హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కోడి పిల్లలు ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో. చిన్న పిల్లలు, ఒక్క పిల్ల కూడా డల్గా కానీ నీరసంగా కానీ లేవు, అన్నీ మంచి యాక్టివ్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు కూడా కొన్ని పద్ధతుల్ని పాటిస్తే ఇలా లేదా ఇంతకన్నా కోడి పిల్లల్ని ఆరోగ్యంగా పెంచుకోవచ్చు. మన దొడ్డిలో కోడి పిల్లలు బ్రతికి ఉంటేనే, ఆరోగ్యంగా ఉండి బ్రతికి ఉంటేనే మన దొడ్డిలో కోళ్ళు ఉంటాయి. కోడి పిల్లలు చనిపోయినట్లయితే మన దొడ్లో కోళ్ళు ఉండవు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పినట్టు మీరు కొన్ని పద్ధతులు పాటించినట్లయితే మీరు కూడా ఒక్క కోడి పిల్ల కూడా డల్ అవ్వకుండా కాపాడుకోవచ్చు. అన్ని కోడి పిల్లలు బతుకుతాయి. చిన్నపిల్లల్ని ఆరోగ్యంగా, బలంగా, రోగ నిరోధక శక్తిని కలిగి ఉండేలా పెంచాలి అంటే మనము డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, చాకరీ చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. కోడి పిల్లలు చనిపోవటం గల కారణం ఏంటంటే అవగాహన లోపం. ఈ అవగాహన లోపాన్ని గనక సరి చేసుకోగలిగితే ఒక్క కోడి పిల్ల కూడా చనిపోకుండా అన్నిటినీ బతికించుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసినట్లయితే నేనిచ్చే సమాచారాన్ని మిస్ అవుతారు. చాలా మందికి కూడా అవగాహన లోపంతో కోడిని కోల్పోతూ ఉన్నారు. ఈ రోజు మీకు అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి, ఒక అవగాహన వస్తుంది. అన్ని పిల్లలు పెంచుకోవచ్చు, బతికించుకోవచ్చు. ఒకటి, చిన్నపిల్లల విషయంలో అందరూ చేసే పొరపాటు ఏంటంటే రాత్రులు కోడి పిల్లల్ని కప్పెట్టినప్పుడు వాటి మీద పట్టాలు వేసేస్తూ ఉంటారు. పట్టాలు వేసి బయట గాలి, బయట వాతావరణం వాటికి తగలకుండా చేస్తారు. ఇలా చేయటం చాలా రాంగ్ ఫ్రెండ్స్, అది తప్పు, అలా చేయకూడదు. ఎందుకని అంటే ప్రకృతికి అనుగుణంగా మనం వాతావరణానికి అనుకూలంగా కోడి పిల్లల్ని పెంచాలి, విరోధంగా వ్యతిరేకంగా పెంచలేము. ఎందుకని అంటే అలా కోడి పిల్లల్ని గంపల కింద కప్పెట్టినప్పుడు పైన పట్టాలు కప్పేస్తే వెచ్చగా ఉంటుంది, బయట వాతావరణం లోనకి వెళ్ళదు కాబట్టి ఆవిరి కమ్మేస్తుంది, అలా బాగానే ఉంటుంది. సూర్యోదయం అయినప్పుడు కోడి పిల్లల్ని బయటకు వదులుతారు. అలా వదలగానే సూర్యోదయం అవుతుంది కానీ వాతావరణం చల్లగా ఉంటుంది. ఆ టైంలో కోడి పిల్లల్ని బయటకు వదిలినప్పుడు గంప కింద ఉన్న వాతావరణానికి బయటకు వచ్చినప్పుడు ఉన్న వాతావరణానికి వ్యత్యాసం ఉంటుంది, చల్లగా ఉంటుంది బయట. అప్పుడు కోడి పిల్లలు ఏం చేస్తాయంటే రెక్కలు జార విడిచేసి మునగ తీసుకుని ఎక్కడ నిలబడిన పిల్ల అక్కడే ఉండిపోతాయి. ఈ విధంగా ఒక్కసారి కోడి పిల్ల డల్ అయిందంటే, మునగ తీసుకుంది అంటే ఆ కోడి పిల్ల రికవర్ అవటం కష్టం. కాబట్టి కోడి పిల్లల్ని కప్పెట్టే విషయంలో ఇలాంటి పొరపాటు చేయొద్దు. రెండవది, కోడి పిల్లల్ని కప్పెట్టే గంపలకి దోమతెరలు కట్టుకోండి, లేదా గంపలన్నిటి మీద దోమతెర కప్పెట్టేసేయండి. అంటే మీరు కోడి పిల్లల్ని కప్పెట్టినప్పుడు అన్ని గంపలకి కలిపేసి ఒక దోమతెరను కప్పేసేయండి. ఎందుకనంటే ఫౌల్ పాక్స్, మసూచి, అమ్మోరు అనేది దోమకాటు వల్లే వస్తుంది. ఇలా నేను కోడి పిల్లలు కప్పెట్టే గంపలకి దోమతెరలు కట్టిన తర్వాత నా దొడ్డిలో ఫౌల్ పాక్స్ అనేది లేదు. మీకు ఏది అనుకూలంగా ఉంటే అది చెయ్యండి. అంటే దోమతెరని గంపలకి కట్టుకోవటమా లేదా అన్ని గంపల మీద కలిపి ఒక దోమతెర వేయటమా, మీకు ఏది అనుకూలంగా అది చేయండి. ఏదేమైనప్పటికీ కూడా కోడి పిల్లలు మాత్రం దోమకాటుకి గురవకుండా చూసుకోండి.
మూడవది, కోడి పిల్లలు పుట్టిన 4వ రోజున మేతలో కానీ నీళ్ళల్లో కానీ బెల్లం కలిపి అందించాలి. ఇలా అందించడం ఎందుకు, బెల్లం వల్ల ప్రయోజనం ఏంటి అంటే చిన్నపిల్లలకి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, ఆకలి వృద్ధి చెందుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో వచ్చే రోగాలలో ఒకటైన రెట్ట ద్వారం దగ్గర రెట్ట అంటుకుపోయి వెనక భాగం మొత్తం కూడా నల్లగా అయిపోతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి కోడి పిల్లలు క్షీణించిపోయి చనిపోతాయి. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా దీనిని గంబోరా డిసీజ్ అంటారు, బర్సల్ డిసీజ్ అంటారు. ఈ సమస్య నుంచి మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా 4వ రోజున మేతలో కానీ నీళ్ళలో కానీ బెల్లాన్ని కలిపి అందించాల్సిందే. మేత విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. మేత పెట్టేటప్పుడు చిన్నపిల్లలకి వరి నూక పెట్టకూడదు. వరి నూక పెట్టడం వల్ల నులి పురుగులు ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. రెండవది, రెట్టలు తెల్లగా బంక బంకగా వేస్తూ ఉంటాయి, బోరలు ఎండిపోతాయి. ఎందుకని అంటే నులి పురుగులు ఉంటాయి కాబట్టి కోడి పిల్లలు బలహీనతకు గురైపోయి వాటికి అందవలసిన పోషకాలు అందక బలహీనంగా అయిపోయి రెక్కలు జారేసేస్తూ ఉంటాయి. కాబట్టి వరి నూక చిన్నపిల్లలకి పెట్టడం ప్రమాదం. ఒకవేళ మేము పెడుతున్నాము బాగానే ఉన్నాయంటే పెట్టండి. వరి నూక పెట్టడం వల్ల నేను ఇలాంటి సమస్యలకు గురయ్యాను కాబట్టి నేను కోళ్ళకి ఫీడ్ మార్చేసాను. చిన్నపిల్లలకి వరి నూక పెట్టడం నేను నష్టపోయాను కాబట్టి వరి నూక అందించడం మానేశాను అనమాట. ఇలా ఒకసారి బెల్లం నీళ్లు లేదా బెల్లంతో కలిపిన మేత అందించిన తర్వాత 3 వారాలు కానీ లేదా 4 వారాలు కానీ గడిచిన తర్వాత మళ్ళీ ఒకసారి పెట్టాలి. ఇలా 4వ రోజున బెల్లం నీళ్లు లేదా బెల్లంతో కలిపిన మేత పెట్టిన తర్వాత 1-2 రోజులు గ్యాప్ ఇచ్చి 7 రోజుల్లోపు, అంటే కోడి పిల్లలు పుట్టిన 7 రోజుల్లోపు లసోటా వ్యాక్సిన్ వేయాలి. ఈ లసోటా వ్యాక్సిన్ దేనికి వేయాలి, అసలు ఎందుకు అంటే కోడి పిల్లల్లో లేదా పెద్ద కోళ్ళల్లో కుక్కెర తెగులు వస్తుంది. కుక్కెర తెగులు రాకుండా నివారించడానికి ఈ వ్యాక్సిన్ వేయవలసి ఉంటుంది. కుక్కెర తెగులు అంటే ఏంటి అంటే మెడ నిలుపుకోలేక అటు ఇటు ఊపేస్తూ తలకి వెనక్కి వాల్చేస్తూ ఉంటుంది. ఇలాంటి లక్షణాలతో కోడి పిల్లలు చనిపోతూ ఉంటాయి. అది పెద్దవాటికి కూడా వస్తుంది. సో ఒకసారి వ్యాక్సిన్ వేసాము అంటే దాని ప్రభావము, ఈ వ్యాక్సిన్ ప్రభావము 12 నెలల వరకు ఉంటుంది. ఈ వ్యాధిని రానికేట్ డిసీజ్ అంటారు. ఈ వ్యాక్సిన్ ఇతర చిన్న చిన్న డిసీజులు కూడా దరిచేరకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలు మొదలుకొని పెద్ద కోళ్ల వరకు కూడా వేటికైనా సరే వ్యాక్సిన్స్ వేసేటప్పుడు, అది ఏ వ్యాక్సిన్ అయినా అవనివ్వండి, వ్యాక్సిన్స్ వేసేటప్పుడు ఎలాంటి యాంటీబయాటిక్స్ ఇవ్వకూడదు. వ్యాక్సిన్ వేసే 2 రోజుల ముందు, వ్యాక్సిన్ వేసిన తర్వాత 2 రోజుల వరకు కూడా ఎలాంటి యాంటీబయాటిక్స్ ఇవ్వకూడదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి, మర్చిపోవద్దు.
కోడి పిల్లలు పుట్టిన 7 రోజుల్లోపు లసోటా వ్యాక్సిన్ వేసిన తర్వాత 4 రోజులు గడిచిన తర్వాత మేతలో కానీ నీళ్ళలో కానీ యాంటీబయాటిక్ పౌడర్స్ కలిపి అందించవలసి ఉంటుంది. వీడియోలో మీరు చూస్తున్న ఈ పౌడర్ మనకి పశువుల ఆసుపత్రిలో ఫ్రీగా ఇస్తారు. ప్రతి గ్రామంలోనూ పశువు ఆసుపత్రి ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఈ మెడిసిన్ అడిగి తీసుకోండి. దీన్ని సిఫ్డాక్స్ ఎన్ అని పిలుస్తారు. ఈ మెడిసిన్ ఎందుకు వాడాలి అంటే చిన్నపిల్లల్లో రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి త్వరగా రోగాలు అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మెడిసిన్ కనుక మనం వాడినట్లయితే E coli disease, coryza, cholera, CRD, salmonellosis, diarrhoea ఇలా చాలా రకాల వ్యాధులు కోడిపిల్లకి సోకకుండా రాకుండా మనం ముందు జాగ్రత్తగా ఈ మెడిసిన్ అందించినట్లయితే ఈ రోగాలు ఏమీ రాకుండా నివారించవచ్చు. మాకు వ్యాక్సిన్స్ ఏమీ దొరకవు మరి ఎలాగా అని అనుకుంటే కోడి పిల్లలు పుట్టిన 4వ రోజు లేదా 5వ రోజు నుండే ఈ మెడిసిన్ని మేతలో కానీ నీళ్ళలో కానీ కలిపి అందించవచ్చు. అయితే ఈ మెడిసిన్ మీరు తీసుకునేటప్పుడు మీ దగ్గర ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఆ పిల్లల వయసు ఎంత, అవి చెప్పి ఎంత డోసు వెయ్యాలో ఆ డాక్టర్ గారిని అడిగి ఆ ప్రకారం మేతలో కానీ నీళ్ళలో కానీ కలిపి అందించండి. ఈ రకంగా మెడిసిన్ని కంటిన్యూగా 3 రోజులు లేదా 4 రోజులు అందించవలసి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ 2 వారాలు కానీ లేదా 3 వారాలు కానీ గడిచిన తర్వాత మరొకసారి ఇలా పెట్టాలి. ఇలా 3 నెలల వరకు పెట్టవలసి ఉంటుంది. ఇక ఇది చిన్నపిల్లల బలానికి ఉపయోగించే సిరప్, వైమ్రాల్ సిరప్ అన్నమాట. వ్యాక్సిన్ వేసిన రోజు కాకుండా లేదా యాంటీబయాటిక్స్ మెడిసిన్స్ ఇచ్చిన రోజు కాకుండా మిగతా రోజుల్లో మేతలో కానీ నీళ్ళలో కానీ కలిపి కోడి పిల్లకి అందించాలి. ఇది అందించడం వల్ల కోళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉంటాయి, గ్రోత్ లెవెల్ కూడా బాగుంటుంది, ఇంకా రోగ నిరోధక శక్తిని కలిగి ఉంటాయి. దీనిని కూడా మనము చిన్నపిల్లలకి 3 నెలల వయసు లేదా 4 నెలల వయసు వచ్చే వరకు అందించవలసి ఉంటుంది. ఇది వెటనరీ మెడికల్ షాప్లో దొరుకుతుంది. మీరు అక్కడ ఈ మెడిసిన్ తీసుకున్నప్పుడు, ఈ సిరప్ని తీసుకున్నప్పుడు ఎంత డోస్ ఇవ్వాలి, ఎన్ని రోజులు ఇవ్వాలి అనేది షాపులో వారిని అడిగి తెలుసుకుని ఆ ప్రకారంగా ఉపయోగించండి. ఫ్రెండ్స్, నేనైతే మాత్రం చిన్నపిల్లలు కొద్దిగా ఉన్నాయో చూసుకుని కొద్దిగా నా అవగాహనతో మేతలో కలిపి అందించేస్తూ ఉంటాను. ఇది కూడా నెలకి అవకాశాన్ని బట్టి 3 సార్లు లేకపోతే 2 సార్లు మేతలో కలిపి అందిస్తే మంచిది. ఇక చిన్నపిల్లల్ని కంటిన్యూగా గాబులో ఉంచకూడదు. 3 రోజులు లేదా 4 రోజులు లేదా ఒక వారం రోజులు మాత్రమే గాబుల్లో ఉంచాలి. ఆ తర్వాత బయటకు వదిలేయాలి. అవి చిమ్ముకుని ఫ్రీగా తిరిగి రావాలి. అలా కాకుండా గాబులో ఉంచేసినట్లయితే అవి గ్రోత్ అనేది ఇంక్రీజ్ ఉండదు. విశాలంగా బయట చిమ్ముకుంటూ తిరిగే పిల్లలతో పోల్చితే ఇవి డల్లగా నీరసంగా ఉంటాయి. మీకు సాధ్యమైనంత వరకు కూడా చిన్న పిల్లల్ని బయటకు వదిలేసేయండి. అవి విశాలంగా తిరిగి జిమ్ముకుని తిని ఆరోగ్యంగా ఉంటవి.
ఫ్రెండ్స్, నా కోడి పిల్లలు ఆరోగ్యంగా ఉండటానికి నేను ఎలాంటి పద్ధతుల్ని ఉపయోగిస్తానో, ఏ మెడిసిన్స్ వాడతాను అనేది నేను ఏ విషయాన్ని కూడా దాయకుండా, మరుగు చేయకుండా అన్నీ వివరించాను.
కాబట్టి
మీరు కూడా నేను చెప్పినవన్నీ ఫాలో అయ్యి ఒక్క కోడి పిల్ల కూడా క్షీణించిపోకుండా, డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, హైప్ బటన్ మీద ట్యాప్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల, హైప్ చేయటం వల్ల వీడియో అనేకులకు వైరల్ అవుతుంది. ఇంకా చిన్నపిల్లల విషయంలో ఎవరైతే నష్టపోతూ ఉన్నారో వారందరికీ ప్రయోజనార్థం మీకు తెలిసిన కోళ్ళు మేపే మన మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.